అంటున్నాడు. రెడీ?
ఓకే.
రెడీ? చెప్పు.
ఆనే ఉంది అన్న.
వన్ టూ త్రీ చెప్పు.
One two three.
Welcome to. Ready?
Serious serious
serious.
అన్న వీడియో ఆనే ఉందన్న.
ఆనే ఉండన్నారు, కట్ చేస్తాను. Ready? One two three.
అన్నదాన కార్యక్రమం ఉంది, ఇక్కడ రావాలి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంది, అందరూ రావాలి.
Ready? One two three. Welcome to.
వస్తున్నాయి.
Ready? Ready? One two three. Welcome to.
ఆగన్న కొంచెం.
Ready?
Okay, ready.
One two three చెప్పాలి సార్ మీరు.
అరే ఆగన.
Welcome to అంటే
అందరు మెంటలే, మెంటల్ గా వస్తే తెలుస్తుంది, తుప్పుడు తీస్తారు. ఏమైందా? చేతికి ఎందుకు వేసుకున్నావురా? తెగిందా?
చేతికి తెగిందంట. చరణ్ గారు వానికి ఏమైంది?
నీకేమైందిరా? నీకు తెగిందా? ఎడరా కాలుకు తెగిందా?
అన్నా అన్నా.
మాంజి ఇట్లా కాలు కొట్టదేమో.
ఓనా గోవులనా.
నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావు?
పతంగులు కొరుకుతున్నాడు.
గతి లేవారా పతంగుల కురకనికి? అగాడు ఒకటి పోయింది, ఉరుకురా ఉరుకురా ఆగో.
చూసిన అంటే ఊరుకో ఊరుకో.
ఇగో అంజిగాడు అయితే గ్లోజ్ ఎక్కించిండు. ఏ అబ్బా కర్రె కనిపిస్తున్నావురా అంజి.
నేను నల్లగా ఉన్నా కాబట్టి నల్లనే కొడతా.
తెల్ల కొడుతున్నారు.
తెల్లగా చెప్పు.
ఏ అందరు అందరు ఇది ముక్కులు అయితే పూరా ఇది ఆగో. తెలివి లేదారా?
నిన్న చేతి కోసుకోపోయింది.
అరే అరే తెలివి లేదా? ఏం మాట్లా
అన్నా నిన్న చేతి కోసుకుంది పిల్లది.
ఎవరిది?
ఈ రోజు వచ్చింది అధ్యక్షుడు, ఈ రోజు వచ్చిండు, ఈ రోజు వచ్చిండు.
పతంగుల పతంగుల టీంకు మొత్తం అధ్యక్షుడా? పతంగుల టీం అధ్యక్షుడు.
ఈ రోజు వచ్చింది, లాస్ట్ రోజు కాబట్టి ఈ రోజు వచ్చిండు.
ఈరోజు ఇప్పింకి వచ్చిండు.
ఏమారా దింపుతున్నావు తమ్మి? ఏమారా దింపుతున్నావు? గాలి వస్తే గిట లేవు యాడికి లేవమంటున్నారు దాన్ని?
నిన్న పిచ్చి ఆయనకి చేతి కోసుకుంది పాపం.
బిచ్చిగానికి పోసుకుంది, బిచ్చిగానికి.
ఆయనకి నాకు ఇద్దరికి ఒకటే పని.
ఎవరు ఎగరేస్తారు ఇప్పిస్తాను.
ఇంకా డేంజర్ అయింది.
మా బాగా ఈ రోజు కనిపిస్తున్నాడు అతని లెక్క మా బాగా ఈ రోజు కనిపిస్తుంది.
పండ్లు దొమ్మలేడాగో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే ఈ నా చుట్టూ తగిలిండు కదా, మెడకేస్తావు గిట్టన్నారా?
ఏంటో పదకొండు పోతే అన్న మాజీలో అవుతాయి, మొత్తం మాజీలో.
గాలికి ఇక్కడ పోతున్నా. నువ్వు ఇట్లా. కదా వాడు ఎంత పని ఇవేం పిక్తున్నావురా అప్పటి నుంచి? అద్దాలి నేను పెట్టుకుంటా అద్దాలు కళ్ళు. అరే మేము డిలే డిలేనికి ఇడుస్తలేం రా, పతంగి ఎక్కిస్తున్నాడు కలి అంజీ.
నాకు డీలే ఇంపార్టెంట్. వచ్చేసారి పూర ఎవడికే పతంగులు.
ఎందుకు ఈసారి డిలే అయిందా? ఆ బాక్స్ పెట్టి నిన్న. ఆ చిరక పట్టుకొని
పిల్లలకు వస్తలేదు.
వాడు అన్నకి పిల్లలకి వస్తలే అంటావాడు.
కొట్ట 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 కొట్ట
పాయరా పక్కకాయరా పక్కకాయరా. కొట్టాలి ఇంకా, రో కొట్టాలి, రో కొట్టాలి, రో కొట్టాలి, రో కొట్టాలి, రో కొట్టాలి ఇంకా. ఆ ఇడు ఇక.
ఎవడు అనిల్ గడా అది?
అరే ఆడ చెట్టుకేస్తావురా యాది, పడేరా చెట్టు కడేరా పడేరా. అక్క దానికి పడుతుంది
వేసిరా చెట్టుకు.
అది చిరిగిపోయిందిరా పతంగి, ఆడొస్తుంది.
తిరుగుతా ఉన్నది అది.
గిడకి పతంగులు కూడా గిడ ఓ గిడ నెత్తి మీద
దానికి పోదు అది. అంత దూరం పోదు. గాలి
అన్ని పతంగులు ఇక్కడ ఉంటే మన పతంగు ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉండే బెస్ట్ ఇక్కడ ఉన్నది ఇప్పుడు.
ఏమారా?
వాళ్ళు ఎస్సీ కాలనీ వాళ్ళు ఇచ్చినట్టున్నారు అక్కడి నుంచి.
ఏం లేదు, ఒకసారి ఇచ్చిడు అంతే, ఏం లేదు.
అరే ముస్లింలు కదరా అక్కడి నుంచి ఇచ్చిన పతంగి అది.
ఆ?
ఇది ఇది.
ఈ విషయం.
ఏమో ఇక మాకు తెలియదు. ఎవరెవరు ఏమేం చేస్తుంటారు మాకు తెలియదు. అరే దారం దొక్కుతున్నావురా,
చుట్రా
చుట్టకొస్తే ఏం రా
అరే గడ ఓడోపరి గడ ఓడోపరి. అక్క ఎగ్రేస్తుంది ప్రాణ ఆ జూమ్ చేయపో.
అరే కరెంట్ వచ్చింది రా, సాంగ్స్ పోరా.
నాకు one four three one four three కదా.
వాడు కిందికి వాడితే కష్టం. వాడు దారం మీద వాళ్ళు ఇడిస్తే వస్తుంది అది. రాదు చెప్తున్నాను.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు దెబ్బలు పడతాయి.
వాడు వాడు ఇంటి ఇవ్వాలి
ఇట్లా అనాలి రా, ఇట్లా అంటే ఇగో ఎట్లా తిరుగుతాయి చూడు కథ.
ఆడు ఇప్పుడు చూస్తున్నాడు చూడు, ఇటువ నాకు.
వస్తుంది. అరే మడత పడేరా ఇక్కడ మాంజ
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
మాంజ రా దాగో.
చుడుతున్నా చూడిపే. ఇగో ఇది మధ్యలో
నువ్వు ఇర్రా ముందుగాల.
ఏ చెప్పు, ఇది ఏది చెప్ప నాకు.
డిపి
డిపి రాలేదుగా. డిపి కదా.
ఆన్ చేస్తే వస్తుంది, పిచ్చి వస్తుంది.
ఇగో దీని ముందర రీసౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది దీని ముందర అక్కడ అనుకోవాలి.
పాటలు పెట్టుకోండి రా, ముందు పాటలు పెట్టుకోండి రా ఫస్ట్. Welcome to Gyara mental boys. మీరు మాత్రం దారం ఇడవకండి, అక్కనే పెట్టుకోండి పతంగులని. అరే దారం ఇడవరా బాబు, అంగడి వేస్తాం కదా మేము. అరే ఆ డిల్ అంట, డిల్ డిల్ ఏం డిల్ రా? అవి డిల్ కాదురా, లంగీలు అంటారు. రెండు ఒకటికొకటి కలిసినప్పుడు లంగిడి కాకపోతే డిల్ ఆరవి. అరే దారం ఇడవాలి బాబు, దారం దారం ఇడవండి. అరే ఇడికి అరే పతంగి వచ్చి పట్టుకో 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 పట్టుకో. అరే పోతున్నా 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 పట్టుకో. పారా పా. అరే దారం కీడున్నా చూడు రాఘవ.
వాడు మైక్ పట్టుకున్నాడు, దుంకున్నాడు, దుంకు.
మనం జర ఎంటకు పోదాం రా, ఎంటకు పోతే దారం ఇదైతుంది. ఆ లేడీకి ఇచ్చిండ్రు కదా అంజి, ఎంటకు దా.
అది ఎంత ఎంటకు వచ్చినా మనం గిన్నె ఉంటాం మనం.
మన నెత్తి మీద ఉంది అదేగో. గ్యారా మెంటల్ బాయ్స్ ఇడ మెంటల్ గా అందరు పదకొండు మంది మెంటల్ గాలే ఉన్నారు ఇడ. అందుకే దారం ఇడ ఉండి అంటే ఇడుస్తలేరు మీరు.
సత్యం చూపిస్తుంటా, సత్యం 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 చూపి.
ఏ పాటలు పెట్టుండ్రా.
పతంగులకు పోయి వచ్చినాడు.
పతంగులకు పోతే తిరుగుతున్నాడు.
అరే ఓ పతంగుల పొడితే తిరుగుతున్నాం రా నువ్వు.
దా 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 మింటా సతీ.
ఏ బాబాయ్, ఏ బాబాయ్, ఏ బాబాయ్.
దారమేడు ఆ తొంటో నిడమని చెప్పు దారం.
Walking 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 walking.
దారమేడు మమ్మీ.
చిరబోయిన చిరునవ్వుర మరడుపల్లి కిట్టన్న అనే జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న.
ఇగో
చిరబోయిన చిరునవ్వుర మరడుపల్లి కిట్టన్న అనే జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ.
ఎంతసేపే
అరే తిప్పురవైడప్పన్ను కట్టురవై కన్నాల్
లేవాడు బాబాయ్.
ఆకాశంలో గుడ్డు
అల్లనా దారమేడు అనిలనా ఓ అనిలను
పచ్చగొట్టలంకి ఏం చేస్తున్నావు రంకి?
ఏ బాండ్ దారమేడు
లోబట్రా నామం తనికేసి గుజర బాణం.
మా ఇంటి మీద పదమాట అమ్మా.
పతమసిలా పొరలు చుడు, పతంగ కోసం పరుగులు చుడు, జంట గలిలా పగలు చుడు, ఆకాశంలో చూడు, రంగురంగుల సందడి చూడు, డీజే పెట్టిన టిల్లు గాడు, బ్యాండ్ కొట్టే బిట్టు గాడు, కొట్టే సిల్కి నువ్వు పైకి రవా మిల్కీ.
ఏ
అబ్బా పదండి తీయగా కాకలకి మీ ఇంట్లో పడ్డా మీ ఇంట్లో.